Peddapalli జిల్లాలో ఓ ప్రభుత్వ వైద్యునిపై దాడి కలకలం సృష్టిస్తోంది. డ్యూటీ ముగించుకుని వెళ్తుండగా ఆగంతకులు ఇనుపరాడ్లతో దాడి చేయడం సంచలనంగా మారింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యుడు మహేందర్పై గుర్తు తెలియని దుండగులు దాడి చేసి గాయపరిచారు. ఆసుపత్రిలో తమ విధులు ముగించుకుని పెద్దపల్లిలో ఉంటున్న తన నివాసానికి వెళ్తున్న మార్గమధ్యంలో బూర్గుపల్లి వద్ద గుర్తు తెలియని వ్యక్తులు డాక్టర్ మహేందర్ కారు ఆపి మహేందర్పై ఇనుపరాడ్లతో దాడికి తెగబడ్డారు. ఆగంతకుల దాడిలో డాక్టర్ మహేందర్కు తలపై, చేతికి తీవ్ర గాయాలు కావడంతో karimnagar హాస్పిటల్ తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ దాడికి పాల్పడింది ఎవరు, ఇందుకు గల కారణాలు ఏంటి అన్న వివరాలు మాత్రం తెలియరాలేదు. సమాచారం తెలిసిన కాలువ శ్రీరాంపూర్ ఎస్ఐ బి ఓంకార్ యాదవ్ సంఘటనా స్థలాన్ని పరిశీలించి దాడి చేసిన దుండగుల కోసం ఆరా తీస్తున్నారు.
ఫోర్ ఓ క్లాక్ వస్తుంటే మంగపేట మంగపేట దాటిన తర్వాత గుర్తు తెలియని ఒక పది పది మంది వ్యక్తులు, ఆ కారుకు నెంబర్ కూడా లేదు సార్. అది కారు ఆపమని అంటే నేను ఏమైనా ఇబ్బంది ఉందేమో అని చెప్పేసి ఆపేసి ఆపేసిన తర్వాత డోర్లో అందరూ ఒక టెన్ మెంబర్స్ కార్ చుట్టూ ఉన్నారు. ఉన్న తర్వాత నేను డోర్ దించిన తర్వాత నా లాక్ తీసి, డోర్ దించిన తర్వాత హ్యాండ్ పెట్టి లాక్ తీసి లాక్ తీసి రాడ్తోని దాడి చేయడం జరిగింది.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
టెన్ మెంబర్స్ ఉన్నారు.
అంటే మీకు వాళ్ళకి ఏమైనా గొడవ ఉందా?
వాళ్ళు ఎవరు అన్నోన్, నేను ఎప్పుడు చూడలేదు వాళ్ళని, ఎప్పుడు చూడలేదు వాళ్ళని.
ఉమ్. మనుషులను ఐడెంటిఫై చేస్తారా?
చేస్తాను. ఒకతను రాడ్తో, ఒకతను థర్టీ సిక్స్ ఏజ్ ఉంటాడు, మిగతా అందరూ పిల్లలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏజెస్ మిగతా పిల్లలు అందరూ. ఆ కార్కు నెంబర్ కూడా లేదు. నా మీద attack five quarter to five.